దాని నుంచి కాపాడబడాలంటే పాపాలు కడిగేసుకోవాలని, ఆ పాపాలు కడగటానికే యేసు ప్రభు భూమి మీదకి వచ్చి మనందరి పాపముల కోసం తన ప్రాణం పెట్టి ఆయన పరిశుద్ధ రక్తాన్ని మన కోసమే చిందించాడని సువార్త ప్రకటించబడినప్పుడు, అమ్మో నా కోసం, నా పాపాల నుంచి నన్ను విడిపించడం కోసం నా ప్రభు ప్రాణం పెట్టాడని ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలామంది తీవ్రంగా తీసుకున్నారు, విన్నారు, విశ్వసించారు, నమ్మారు. ఒక మంచి నిర్ణయం చేశారు. ఏంటంటే, నా ప్రభు చెప్పినట్టుగా నేను మారు మనసు పొంది నా పాపాలన్నీ కడగబడి నిమిత్తం నేను బాప్తిస్మం పొందాలని నిర్ణయించుకొని మీలో చాలామంది బాప్తిస్మం పొందారు. అంటే దేవుని మాటల్ని సీరియస్గా తీసుకున్నారు, తీవ్రంగా నమ్మారు రక్షణ పొందినోళ్ళు. కొంతమంది ఇంకా పొందలేదంటే వాళ్ళు నాకు తెలిసి దేవుని మాటల్ని సీరియస్గా తీసుకోవాలా, ఒకటది. లేదా రెండోది, ఇప్పుడేం పోయిందిలే, మనం ఇంకా చాలా సంవత్సరాలు ఉంటాం కదా, సత్యలోపు తీసుకోవచ్చు అని కూడా అనుకోని ఉండొచ్చు. రెండు. మూడవది, ఆ తీసుకుంటే జాగ్రత్తగా ఉండాలి అని భయంతో కొంతమంది, మరి నేనేమో కొంచెం టెంపరు, కొంచెం అబద్ధాలు ఆడుతుంటాను, కొంచెం కోపం ఎక్కువ, మరి ఏదన్నా తొందరపడితే మళ్ళీ అదొక డేంజర్ అయిద్దేమో అని భయంతో కొంతమంది ఆగిన వాళ్ళు ఉన్నారు రక్షణ పొందకుండా. ఫస్ట్ది ఏంటి, దేవుని మాటలు అంత సీరియస్ కాదులే అనుకొని. రెండవది, చర్చిలోపు తీసుకోవచ్చులే అని. మూడవది, తీసుకుంటే నమ్మకంగా ఉండగలనా అని డౌట్తో. మూడు. నాలుగవది, అది కూడా చెప్తున్నా, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, ఇంటోళ్ళు కానీ బయటోళ్ళు కానీ, వాళ్ళు ఒప్పుకోరేమో వీళ్ళు ఒప్పుకోరేమో అని కొన్ని సెంటిమెంట్లతో కొన్ని భయాలతో కొంతమంది దేవుణ్ణి తెలుసుకొని, సత్యం తెలుసుకొని, బాప్తిస్మం పొంది పాపాలు కడుక్కోపోతే నరకానికి వెళ్తానన్న విషయం గ్రహించి కూడా వెనక్కి తగ్గే కారణాలు మచ్చుతునకలాగా నాలుగు చెప్పా. మొట్టమొదటిది, నరకం ఉందంటావా, ఎవరు చూశారు అని దేవుడిచ్చినటువంటి హెచ్చరిక మీద తీవ్రత లేకపోవటం. అమ్మో నేను నరకానికి పోకూడదు, నేను నిత్య జీవానికి చేరాలి, జాగ్రత్త పడాలనేటువంటి గ్రహింపు లేకపోవటం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అది మొదటిది. రెండోది మీరే చెప్పండి, చచ్చేలోపు తీసుకుందాంలని. మూడో తొందరగా చెప్పండి, ఉంటానా స్థిరంగా ఏమో అనే డౌట్తో. నాలుగోది, ఇంట్లో ఒప్పుకోరు, బయట ఒప్పుకోరు, వాళ్ళు ఒప్పుకోరు, వీళ్ళు ఒప్పుకోరు. ఈ ఒప్పుకోనోళ్ళు రేపు నీకు రాబోతున్న నరకం నుంచి నిన్ను కాపాడగలరా? పెద్దోడా ఇంజిన్ ఆపుకోవచ్చుగా, పెద్దోడా ట్రాక్టర్ మర్చిపోయాడు పాపం, పర్వాలేదులే. దేవుని గొప్ప నామానికి మహిమ కలుగును గాక. పెద్దగా చెప్పండి స్తోత్రం.
దేవుని వాక్యం వినాలని వచ్చిన వాళ్ళు చక్కగా ఇక్కడ వాళ్ళు కూర్చోండి. కొంతమందిని హతసాక్షులను చేసి చంపుతున్నా కూడా దేవుడు ఎందుకు మౌనంగా ఉంటాడన్న దాన్ని కారణాలు చెప్తున్నా. అదే సందర్భంలో బాప్తిస్మపు విలువను కొంతమంది తీవ్రంగా తీసుకోపోవటాన్ని గురించి కూడా మాట్లాడుతున్నా. దయచేసి ఇక్కడ ఉన్నాళ్ళు ఈ నాలుగు విషయాల్లో ఏ కారణం చేతన్నా మీరు రక్షణ నిర్లక్ష్యం చేస్తే గుర్తుపెట్టుకోండి, దేవుని మాటలు పుటం పెట్టబడినవి, సీరియస్. యేసయ్యకు పిచ్చిబట్టి రాలా భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టలా. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు, శిరం మొదలుకొని సిరిపాదం వరకు సర్వ శరీరం తూట్లు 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 మయం ఎందుకయ్యాడంటే మన కోసం కాచుకున్నటువంటి ఆ ఘోరమైన నరకాగ్నికి మనం వెళ్ళకూడదని అంత పనిచేశాడు. అంతేగాని పిచ్చి బట్టి చేయలే. ఒక